హాయిగా తీయగా పాడవే కోయిల, హాయిగా తీయగా పాడవే కోయిల, మధురమైన హృదయ వీణ సురులు పలికి పాడవే, మధురమైన హృదయ వీణ సురులు పలికి పాడవే, హాయిగా తీయగా పాడవే. పలుకు పలుకు నవరసములకు పాటకు ఈ వనము పరవశించ, పలుకు పలుకు నవరసములకు పాటకు ఈ వనము పరవశించ, వలపు సయ్యాల పసిడి శబ్దాల తనువు ఊగేను సాగేను ఉయ్యాల, తనువు ఊగేను సాగేను ఉయ్యాల, హాయిగా తీయగా పాడవే కోయిల, హాయిగా తీయగా పాడవే కోయిల, పాడవే. ఎవరది? మీరేనా? ఏమిటో ఈ దాగుడు మూతలు?
ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటో కథ?
ఆహా, ఏమీ లేదండి, కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను తెలిసినదా?
అబ్బా, వచ్చిందా కోపము? ఎంత ముక్కుపట్టని ముత్యమువే.
అవునవును, ఎవరి మాటల వారికి ఇంపుగానుండదు. ఈ పూట ఎవరో తప్పక పైక మిత్రని నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయినందున మా అమ్మగారి నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చుందుకు తగిన ఫలమండి. అదేమిటో తానే ప్రాణమన్న ఆడవారిని మీ మగవారు ఎప్పుడు నమ్మారు గనక.
<laughs> ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. హాస్యమున కన్న మాటలకు అంత అలుక ఎందులకో?
ఏమండి, హాస్యమునకు కూడా హద్దుండవను వడలు మండాస్యమా?
సరే, పొరపాటే కాని మరి సుబ్బిశెట్టి ఎందులకొచ్చినట్టు?
అదిగో ఇంకనేమి మీ మనసు లేదో మలినం ఉండనే ఉన్నది. అలాగోయినను ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున వచ్చినచో మీ అమ్మ కంట పడవలసి వచ్చునేమోయని పెరటి గుమ్మము గడకు రాగా అతడు తటాలను తలుపు తెరుచుకుని బటాలను బయటికి వచ్చినాడు. ఆ పాటను నన్ను చూచి ఆతడు, ఆతను చూచి నేను తెల్లబోయినాము. అంతటా అతనికి అనుమానము కలుగకుండునట్లు కోడగములాడుచూ కొంత దూరం అతనితో వెళ్ళి ఉంటిని.
అతని రాక గురించి ఇతడు అడిగి ఉండును. అతడు ఏమి చెప్పిన తెలియకున్నా మనము ఏమి చెప్పినా చిక్కే. అయినను ఆ సుబ్బిశెట్టి సాధారణంగా కోసినా కూడా నిజం చెప్పడు కదూ. అదిగో ఈ త్రోవ తక్కి చూసేదను. ఏమండి, ఎందులకేదిచ్చినారని అతన్ని అడిగి తెలుసుకోలేకపోయారా?
అడిగినాను.
ఏం చెప్పినారో?
మేళం కావలసి వచ్చినానని చెప్పినాడు.
చెప్పాను కదండి, ఇంకనేమి మీ సందేహము?
నా సందేహమా? చెప్పిన కోపగించుకున్నావు కదా.
కోపమెందులకో, నా ఎందేమన్నా పాపమడిన కదా.
శబాస్, అది మాట అంటే. మరి మేళము కావలసి వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక బెదరుచూ పెరటి గుమ్మమున ఏలో పోవలసి వచ్చినాయని నా సందేహం. అదిగో అదిగో అప్పుడే ముఖం చిట్లించుతున్నా, వచ్చుతున్నది కోపము.
అలాగోయినను ఆ సంగతి కూడా అతన్ని అడిగి తెలుసుకోలేకపోయారా?
అంతటా ఒక మిత్రుడకు పడి బహుకాల సమావేశము వలన పరమాదరము చేత కుశల ప్రశ్నలు చేయిచూ పోయితిమి. అందువలన అడుగుటకు అవకాశము లేకపోయాను.
అలాగోయినను నేనే చెప్పేది ఆలకింపుడు. మేల కుర్చి మాట్లాటకై మాయమ్మ అతనిని మేడమే తీసుకొని వచ్చినది. ఏమండి, మా ఇంటికి వచ్చిన వారిని మర్యాద చేయడం మా ధర్మము కదండి.
అంతే కదా.
కూర్చోమని కుర్చీ వేసి తాంబూలం ఇవ్వగా వచ్చిన పని వదిలిపెట్టి అధిక ప్రసంగం మొదలుపెట్టెను.
ఏమన్నాడు?
అంతటా నాకు కోపం వచ్చి చప్పున మేడ దిగి వస్తుంది. నా మనసు గమనించిన మాయమ్మ తోట చూపడక విషయము తీసుకెళ్ళి అతనిని దొడ్డి దావన సాగనంపినది. జరిగిన యథార్థం ఇదండి. మీరు నమ్ముడు నమ్మకపోండు.
వెర్రి మగమా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవెన్నడైనను నలుసంతబద్ధము నా తోడాడవనియే కదా నా నమ్మకము.
మీ తోడనే కాదండి, ఈ చింతామణి ఎవరి తోడదు అబద్ధమాడదు. అసలు చింతామణి ఈ కులంలో పుట్టాల్సింది కాదే కాదని చిన్నలు పెద్దలు శ్లాఘించుటకు కారణం ఇదే కదండి.
సందేహమేమి? ఎవరి మాట ఎలా చింతామణి? నేను మాత్రం నిన్ను ఎన్నిసార్లు శ్లాఘించలేదు. ఎందరు లేరు, ఎందరు లేరు వారవనజే క్షణలి పురమందు కల్లలం కందువ మాటలం విటుల గారడిసే చేయుచు
గారడి చేయుచు
నొల్లదోపుగా గొల్లదోపుగా వందలు వేలు గుంజుకొను వారలు ఎందరులే. కానీ విశుద్ధ వృత్తి నీ చందమునన్,
ఈ మాత్రం అందమనకే
విశుద్ధ వృత్తి నీ చందమునన్ గుణ గుణ విచారణ సల్పెడి వారు కల్గిరే. ఆ ఆ ఆ
2,
రావేలా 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 అందాల రాణి, రావే నా రాణి, అందాల రాణి, అందాల రాణి, రావేలా. అందాల చందమామ మనసులో కదలాడెనులే ప్రేమ ఊసులు, ఆ ప్రేమ భాషలతో నన్ను కవ్వించను. మనసులో కదలాడెనులే ప్రేమ ఊసులు, ఆ ప్రేమ భాషలతో నన్ను కవ్వించను. రావేలా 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 అందాల రాణి, రావే నా రాణి, అందాల రాణి, అందాల రాణి, రావేలా. అందాల చందమామ సన్నిధిలో కనుమ, అందాల చందమామ సన్నిధిలో కనుమ, వికసించు నవ్వులతో పులకించలేవా. అందాల చందమామ సన్నిధిలో కనుమ, వికసించు నవ్వులతో పులకించలేవా. వికసించు నవ్వులతో పులకించలేవా. రావేలా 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 అందాల రాణి, రావే రాణి, అందాల రాణి, అందాల రాణి, రావేలా రావేలా రావేలా.
కళాభిమానులు పోలీస్ శాఖ వారు శ్రీను గారు, వెంకటేశ్వర్లు కదా ఆయన పేరు, పోలీస్ శ్రీనివాసరావు గారు నా కలం ప్రోత్సహిస్తూ 200 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ గోదా సమేత వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను.
కళాకారులు కళాహృదయులు అన్నగారు పోలీసు శ్రీనివాసాలన్న గారు మమ్మల్ని ఆశ్రయిస్తూ మా కళను గరిస్తూ 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కళాహృదయానికి మా హృదయపూర్వక కళాబంధుని వారి కుటుంబంపై ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనసారా వేడుకుంటున్నామండి. ఏమో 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 నాకేమో ఏమో ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతుంది. ఏమో ఏమో నాకేమో ఏమో అయినది ఈ వేళ నా గుండె ఏమో నాకేమో కనులలో నీ కనులలో నా కలలే పొంగినవి, పురులలో ఈ వెన్నెల తోచినది ఎంతగా తోచిన ఏమో ఏమో అయినది ఈ వేళ నా గుండెలో ఏవో గుబులవుతుంది. ఏమండి, నాకేమీనూ కాలేదు, కానీ ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైనది?
ఏముంది చింతామణి, దైవము తరచుగా ధనికుల నాల్కలు తాటి పట్టల తోడను, చేతులు చేవము రాకుల తోడను, హృదయము ఉక్కు ముక్కల తోడను చేయుతుండును.
ఆ పైన ఇది అంతయో చావు కబురు చల్లగా చెప్పినట్టు కాబోలు.
ఇప్పటికంతే కాని 2-3 దినములలో తప్పక సానుకూలము కాగలదు.
అవునవును, ఇంకనేమి ఎప్పటి పాఠమే మొదలైనది. ఇంతవరకు రేపు రేపు ఆ రేపు కంటే త్రోపులు కూడా తగిలిస్తారా?
కాదు కాదు, నా మాట కడ వరకు అప్పుడు నీకు తోచినట్లను. ఇంతవరకు ఇదిగో అదిగోను త్రిప్పిన తుంటరి ఈ పూట తొంట చేయి చూపినాడు.
అవునవును, అంతటా మీరొక తుంటరిని ఆచరించితిరి. ఆ తుంటరి తుంట చేయి చూపితే ఆ చేతులు తెచ్చి మా ఇంటి తొండ నాకు త్రింపియేనా?
మాట శాంతముగా వెనకయ్యే మండిపడినా నేనేమి చెప్పుదును చూడు. చిరాకు మాని చివరంట విను.
ఇక వినక్కర్లేదండి, ఇక వినక్కర్లేదు. 20 దినం నుండి విని విని నా ప్రాణం విడిచేది. మధ్యాహ్నం మీరు వినడం మొదలు మా యమ్మను కోసకతను నేను కాబట్టి భరించాను. అది ఇంకొక దేనిచో ఇంకొక దేనిచో ఏమన్నా దాకా మింగి చాల్సిందే.
చింతామణి,
ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
చింతామణి, అట్లయినా నిన్ను విడిచి నేను బ్రతకగలనా? విడిచితి బంధువర్గములా, వీడితి ప్రాణములొగ్గు మిత్రులం, విడిచితి ఇల్లు వాకిలియు, వీడితి భార్యను ఎంత చెప్పుగా. విడిచితి అగ్గు సిగ్గులు, విడిచితి అగ్గు సిగ్గులు అరవిందదళాక్షణ నీ నిమిత్తమై విడువనే దేహము, విడువనే దేహము ఈవు నను వీడు నవస్థ తటస్థమైనతో.
యామండి, ఈ నెల.